ఈ కాలీఫ్లవర్ పచ్చడి గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చూసేయండి. ఈ కాలీఫ్లవర్ పచ్చడిని సింపుల్గా ముందుగా కావాల్సిన పదార్థాలు కాలీఫ్లవరు, నిమ్మకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, మెంతులు, ఉప్పు, కారం, నూనె. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే వేడిని బాగా మరిగిన నీటిలో ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసి కడిగి ఒక 10 నిమిషాల పాటు ఉంచుకున్నాక నీళ్ళలోంచి తీసేసి ఇలా ఒక పొడి క్లాత్ ఫ్యాన్ కింద వేసుకుని బాగా ముక్కల్ని ఎండబెట్టుకుంది. ముక్కలు బాగా వెండాయి అనుకున్నాక ఇందులో ఉప్పు, కారం, నూనె కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో మెంతుల్ని బాగా చిటపట్లాడేలాగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక మిక్సీ జార్లో ఆవాలు, ఈ మెంతులు, వెల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం బరగ్గా మిక్సీ చేసుకుని ముందుగా మనం కలిపి ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లో వేసేసుకుని కొంచెం ఆయిల్ పోసుకుని అంటే ఎంతో టేస్టీగా ఉండి ఈ కాలీఫ్లవర్ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన channel please like, share, subscribe friends. Thank you friends.